కరీంనగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మిర్జా ఫయాజ్ బేగ్ కసెంటర్ కరీంనగర్ మైనారిటీ గురుకుల పాఠశాలలో ప్రవేశాలకు అవగాహన కార్యక్రమం. కరీంనగర్ జిల్లా మగ్దంపూర్ మైనారిటీ గురుకుల కళాశాల బాలుర 3లో 2020-24, 2025 విద్యా సంవత్సరానికి అడ్మిషన్లు ప్రారంభమైనవి. 5వ తరగతి inter vocational ET and MLAT మొదటి సంవత్సరానికి మరియు 6వ, 8వ, 7వ తరగతిలో ముస్లిం మైనారిటీ సీట్ల కొరకు దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కరీంనగర్లోని విజయనగర్ కాలనీ మసీద్ ఏ హబీబ్ వద్ద స్టాల్ను ఏర్పాటు చేశారు. మైనారిటీ గురుకులాల్లో ప్రవేశాలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మైనారిటీ గురుకులాల్లో అందిస్తున్న సదుపాయాలను, సాధించిన విజయాలను ప్రజలకు వివరించారు. స్టాల్ను సందర్శించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆర్ఎల్సి సురేష్, కళాశాల ప్రిన్సిపల్ పోరండ్ల చంద్రమోహన్ మరియు ఉపాధ్యాయ బృందం కార్యక్రమంలో పాల్గొన్నారు. కరీంనగర్ బాలురాత్రి ప్రిన్సిపల్ చంద్రమోహన్, మసీద్ ఇమాం మొహమ్మద్ ముజామిల్ మరియు ఉపాధ్యాయ బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాలేదు. ఏ గుర్తు ఇది?
ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు రాకుండా వెళ్ళిపోయారు.
వైట్.
अरे पूछो, मालूम करो, बात करो। हाँ, कोई बात नहीं, तो हम अच्छा पढ़ाते हैं और मदरसा है तो क्या हुआ? हाँ, मदरसा अवान।
జిల్లా కేంద్రంలోని కరీంనగర్ ముగ్దంపూర్ నందు గల మైనార్టీ గురుకులం కరీంనగర్ బాయ్స్ 3 స్కూల్ నందు ఫిఫ్త్ క్లాస్కు మరియు intermediate first year MLT and ET vocational గ్రూప్స్కు admissions start చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు విజయనగర్ కాలనీ నందు మసీద్ నందు పబ్లిక్ అంటే పేరెంట్స్లో అవేర్నెస్ కల్పించడం కోసం ఒక స్టాల్ని ఏర్పాటు చేసి మా స్టాఫ్, మా టీచర్స్, మేము అందరం కలిసి, మా ఆర్ఎల్సి అందరు కలిసి ఇక్కడ పేరెంట్స్లో మోటివేట్ కల్పించడం జరుగుతుంది. అందుకు గాను పేరెంట్స్ కూడా బాగా స్పందించి ఎక్కువ మొత్తంలో ఈ స్టాల్ను విజిట్ చేయడం జరిగింది. Thank you. Minority TMR వచ్చేసి కరీంనగర్ బాయ్స్ 3 అండ్ మరియు కరీంనగర్ గర్ల్స్ 1 రేకుర్తినందు గల కరీంనగర్ గర్ల్స్ 1 స్కూల్ నందు అడ్మిషన్లు ప్రారంభం కావడం జరిగింది. ఇందుకు గాను ఫిఫ్త్ క్లాసు మరియు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ నందు బ్యాక్లాగ్ సీట్స్ కోసం మరి ఇంటర్మీడియట్ కరీంనగర్ బాయ్స్ 3 స్కూల్లో vocational MLT and ET, Karimnagar girls స్కూల్లో ఎంపీసీ, బైపీసీ కోర్సులకు సంబంధించి విద్యార్థుల నుంచి అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. ఇందుకు గాను ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయనగర్ కాలనీ నందు మసీద్ దగ్గరలో మేము ఒక స్టాల్ను, అంటే పేరెంట్స్లో అవేర్నెస్ కల్పించడం కోసం ఒక స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది ముస్లిం పెద్దలు, మత పెద్దలు మరియు మసీదు నందు ఇమాం గారు వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు కరీంనగర్ బాయ్స్ 3 నుంచి నేను ప్రిన్సిపాల్ మరియు మా teaching staff and girls 1 నుంచి వాళ్ళ టీచింగ్ స్టాఫ్ కూడా హాజరు కావడం జరిగింది. అందరూ కూడా పేరెంట్స్లో అవేర్నెస్ కల్పించడం జరిగింది. చాలా అంటే ఈ ప్రోగ్రాంకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ రావడం జరిగింది. 100% ఈ ఇయర్ కంపల్సరీ ఉన్న సీట్లన్నీ కూడా ఫిల్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
All minority parents, सब माइनॉरिटी पेरेंट्स से गुजारिश है कि 2016 में करीमनगर गर्ल्स वन एस्टाब्लिश हुआ। अभी इंटरमीडिएट तक अपग्रेड हुआ। इंटरमीडिएट में बाईपीसी एमपीसी ग्रुप से हमारे पास अच्छे परसेंटेजेस है, सब एक्सपीरियंस्ड फैकल्टी है। सबको माइनॉरिटी पेरेंट्स को रिक्वेस्ट है कि ये अपॉर्चुनिटी यूटिलाइज करके all the parents come forward. आप आइए हमारे स्कूल को, कॉलेज को, वहाँ की फैसिलिटीज़ देखिए, वहाँ पर लैब्स कैसा है, ऑल the amenities कैसा दे रहे, पूरे बच्चों को स्टडी आवर्स कैसे रख रहे, job opportunities and all the study hours कैसे रख रहे, एंड टीचर से बात करिए, आप क्लासरूम्स भी देखिए। वहाँ देखने के बाद, सब देखने के बाद आप डिसीजन ले लीजिए। But I invite.